Welcome to Vision5TV. Shraddha Kapoor, Raj Kumar Rao lead రోల్స్లో నటించిన స్త్రీ 2 చిత్రం భారీ వసూలుతో బాక్సాఫీస్ దగ్గర దూసుకుపోతుంది. ఈ చిత్రంలో సర్కార్ అనే పాత్రలో ఆడియన్స్ భయపెట్టే నటుడు సునీల్ కుమార్. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో సునీల్ పలు విషయాలను పంచుకున్నారు. ముఖ్యంగా కల్కి 2898 AD చిత్రంలో ఓ పాత్రకి తాను డూప్గా నటించినట్లుగా చెప్పారు సునీల్. 7.7 అంగుళాల ఎత్తు ఉండడం వల్ల తనకు సినిమాల్లో ఎన్నో అవకాశాలు వస్తున్నట్లు సునీల్ చెప్పుకొచ్చారు. మా ఫ్యామిలీ అంతా అమితాబ్ బచ్చన్కు అభిమానులు. అలాంటి నాకు కల్కి 2898 ADలో అమితాబ్కు డూప్గా వర్క్ చేసే అదృష్టం దక్కింది. నా ఎత్తు కారణంగానే ఆయనకు డూప్గా వర్క్ చేసే అవకాశం నాకు వచ్చింది. ఎందుకంటే అశ్వత్థామ పాత్రలో 7 అంగుళాల కంటే ఎక్కువ ఎత్తు ఉంటుంది. దీంతో నన్ను డూప్గా సెలెక్ట్ చేశారు. ఈ సినిమా షూట్ మొత్తం ఎంతో సరదాగా జరిగింది. నాపై చాలా యాక్షన్ సెట్స్ చిత్రీకరించారు. ఆ సమయంలో ప్రభాస్, అమితాబ్ నాతో చాలా బాగా మాట్లాడారు. అమితాబ్ అయితే నాతో ఫోటో తీయించుకున్నారు కూడా. అందరూ నేను చాలా హైట్ అని చెప్తుంటారు. ఎట్టకేలకు నాకంటే ఎత్తైన వ్యక్తిని నేను కలిశా అంటూ ఆయన నాతో చెప్పిన మాటలు ఎప్పటికీ మర్చిపోలేను అంటూ సునీల్ చెప్పుకొచ్చారు. ప్రకృతి ఒడిలో శ్రద్ధాదాస్ వీడియో వైరల్. ఒక స్త్రీ 2 చిత్రంలో తన పాత్రపై కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. చాలామంది ఈ సినిమా చూసి నేను చేసే సర్కట పాత్ర గ్రాఫిక్స్లో తీసి ఉంటారని అనుకున్నారు. కానీ అది నేను చేశానని తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అందరూ సునీల్ అన్నారు. ఒక స్త్రీ 2 తర్వాత ఇటు బాలీవుడ్ సహా దక్షిణాది నుంచి తనకు చాలా అవకాశాలు వచ్చాయని ఆయన అన్నారు. జమ్మూ కాశ్మీర్కి చెందిన సునీల్ పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా జాబ్ చేస్తున్నారు. అయితే అనుకోకుండా ఆయన సినిమాల్లోకి అడుగు పెట్టవలసి వచ్చింది. ఇక స్త్రీ 2 చిత్రం ఆగస్టు 15న థియేటర్లకు రిలీజ్ అయింది. 14 రోజుల్లో ఈ సినిమా 424 కోట్ల నెట్ వసూలు సాధించింది. నిజానికి పుష్ప 2 సినిమాకి పోటీగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలనుకున్నారంట. ముందుగా అనుకున్నట్లుగా పుష్ప 2 ఆగస్టు 15 రిలీజ్ అయ్యి ఉంటే స్త్రీ 2 నుంచి గట్టి పోటీయే వచ్చి ఉండేది. కానీ పుష్ప డిసెంబర్కు వాయిదా పడడంతో స్త్రీ 2కి పోటీ లేకుండా పోయింది.